TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పాదపద్మాలకు నమస్కారాలు. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారందరికీ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ధన ఆదాయం బాగా పెరుగుతూ ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి కుజ కేతువులు ఇద్దరు కూడా అష్టమ స్థితిగతులు అవడం వల్ల ఆత్మహత్య చేసుకోవాలనేటటువంటి ఆలోచనలు, డిప్రెషన్లకు వెళ్ళేటటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా మీకు కలుగుతూ ఉంటాయి. రాహు యొక్క ప్రభావం వలన నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు అంటే తాగుడికి, తర్వాత సిగరెట్లు, పాన్ పరాగులు ఇలాంటివి అలవాట్లు అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కఠినంగా మీరు బంధువులందరినీ కూడా మిత్రులందరితోనూ మాట్లాడటం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ యొక్క శని మీన రాశిలో ఉన్న కారణంగా మీ సోదరుల యొక్క డెవలప్మెంట్ అనేటటువంటిది బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ యొక్క విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో అవన్నీ కూడా కాస్త లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పేరు మీద ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు అటువంటి అమ్మడానికి వీల్లేదు. ఇవి కనుక అమ్మినట్లయితే తక్కువ రేట్లు రావడానికి అవకాశాలు మీకు ఏర్పడతాయి. అదేవిధంగా ఈ యొక్క గురు బుధులు ఇద్దరు కూడా ఆరవ ఇంట్లో ఉన్నటువంటి కారణంగా మీకు ఏమవుతుందంటే మిథున రాశిలో మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శత్రువులపైన విజయం అనేటటువంటిది మీరు సాధిస్తారు. అలాగే షుగర్, డయాబెటీస్, నర్వాల వీక్నెస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే మందులు, మెడికేషన్ వల్ల ఇవన్నీ కూడా నెరవేరడానికి, మంచిగా నయం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహాలు లేనటువంటి వాళ్ళకి ఇంకా వివాహాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి తక్కువగా. అలాగే ఈ యొక్క భార్యాభర్తల మధ్య కొట్లాటలు జరుగుతున్నటువంటి వాళ్ళకి కాస్త దారికి రావడానికి అవకాశాలు ఉన్నాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలని కానీ లేదా అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 7 గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితం మీకు లభిస్తుంది. శుభమస్తు.